గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. హైడ్రా హైడ్రామాగా ముగుస్తుందా లేక హైడ్రా మరి మంచి పరిష్కారంతో సూచిస్తుందా అనేది మనం భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది. రేవంత్ రెడ్డి గారు తనదైన రీతిలో ఈ 9 నెలలుగా పరిపాలన సాగిస్తూ ఒక 2 నెలల క్రితం హైడ్రా అనే పేరు మీద మనం హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ లోపు ఉన్న ప్రాంతాలలో చెరువులు, నాలాలు, అట్లాగే ప్రభుత్వ స్థలాలను రక్షించడానికి ఒక హైడ్రా అనే దాన్ని ప్రవేశపెట్టారు. అందులో ముఖ్యంగా ఆస్తుల పరిరక్షణ, అట్లాగే ధ్వంసమైన ఆస్తులను పునరుద్ధరించడం, అట్లాగే నాలాలు, చెరువుల FTL, buffer జోన్లను రక్షించడం, ఇది ధ్యేయంగా హైడ్రా ఏర్పడింది. దీనికి ఒక మంచి పోలీస్ ఆఫీసర్గా పేరు తెచ్చుకొని 4-5 జిల్లాల్లో ఎస్పీగా, అట్లా తర్వాత డిఐజీ ర్యాంక్, ఐజీ ర్యాంకులో పనిచేసిన రంగనాథ్ గారిని దీన్ని నియమించడం ఒక మంచి మునుము సూచిస్తున్నది. ఎందుకంటే ఎప్పుడైనా ఒక పని చేయాలంటే దానికి దక్షుడైన అధికారిని నియమించుకోవడం అవసరం కూడా. గతంలో మనకు పురాణాల్లోకి వెళ్తే ధర్మరాజు రాజసూయ యాగం చేసేందుకు సిద్ధపడ్డప్పుడు నారదుడు అడుగుతారు, ఏమనంటే మంచి అధికారులు నియమించుకున్నావా, సమర్థత గల వాళ్ళను ఆ స్థానంలో పెట్టినావా అని చెప్పుకుంటూ 5-6 పాలనకు అవసరమైన సూచనలు చెప్తారు. అందులో ఒక సూచన, అధికారులను పెట్టేటప్పుడు వారు తగిన స్థానంలో వారు నియమించడం అనేది ఒకటి. కనుక అట్లా చూసుకుంటే మనకు తగిన స్థానంలో తగిన అధికారిని పెట్టారు. ఇక్కడ యాక్షనే తరువాయి. అందులో ముఖ్యంగా అధికారాలు లేకపోతే ఎవరు ఏం చేయలేరు. కనుక అధికారాలను కూడా ఇస్తూ హైడ్రాకు ఒక ప్రత్యేక ప్రతిపత్తిని ఇస్తూ, ఒక రకంగా చెప్పాలంటే దానికి అవసరమైన సిబ్బందిని కూడా నిన్న మొన్న నియమించడం జరిగింది. ఇది మంచి పరిణామం. కానీ ఇందులో రెండో కోణం కూడా మనం ఆలోచన చేయాలి. మొదటి కోణం ఇది నియమించడము, అట్లా హైడ్రా ఇప్పటికే మనకు ఇన్కన్వెన్షనే కాదు, చాలా మంది ధనవంతులు పేదలు అనకుండా తన పార్టీ తమ భేదాలు లేకుండా అన్ని ఆస్తులను, అంటే అక్రమంగా నిర్మించిన ఆస్తులను, నిర్మాణాలను కూలగొట్టుకుంటూ వస్తున్నది. ఇది మంచి, ప్రజలు హర్షిస్తున్నారు. ఇది ఇంతవరకు అయితే పర్వాలేదు, కానీ షరతులు వర్తిస్తాయని మెల్లమెల్లగా మినహాయింపులకు వస్తున్నారు. రెండోది, హైడ్రా హైడ్రామాగా ముగుస్తున్న అనుమానాలు కూడా ప్రజల్లో ఇప్పటికే మొదలైనవి. మొదట్లో ఉన్న దూకుడు రెండోసారి లేదు, రెండోసారి ఉన్న దూకుడు ఇప్పుడు లేదు. మెల్లమెల్లగా దీన్ని నేను మొదటి నుంచి చెప్తున్నాను ఏంటంటే, ఎప్పుడైనా సరే నిలబడి నీళ్లు తాగాలి కానీ పరిగెత్తి పాలు తాగకూడదు. హైడ్రా భయపెట్టేది కాదు, కాకూడదు. హైడ్రా అనేది ఒక మంచి పరిష్కారం దారితీయాలి. నేను గతంలో చెప్పిన సూచనలు ఇప్పుడు మెల్లమెల్లగా ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది. మొట్టమొదటిది ఏంటంటే, హైడ్రాలో ఉన్న మనకు బఫర్ జోన్లో లేకుంటే మనకు FTL లెవెల్లో ఉన్నదా లేదా అనే ఉజ్జాయింపుగా చూసి కూలగొట్టుకు వచ్చారు. మొదటగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, FTL కానీ మనకు బఫర్ జోన్ కానీ ఈ పట్టా భూములు అంటే కేవలం చెరువులో ఉన్న శిఖం మాత్రమే ప్రభుత్వ స్థలము. చెరువు కట్ట కింద కూడా మనకు ఒక గొలుసా రెండు గొలుసుల అది లెక్క ఉంటుంది. చెరువుని బట్టి, చెరువు ఆయకట్టును బట్టి మనకు దాన్ని బట్టి లెక్క ఉంటుంది, శిఖాన్ని బట్టి. అది మాత్రమే ప్రభుత్వ భూమి. కానీ మిగతాదంతా ప్రైవేట్ భూమే కదా. ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్లో కానీ నిర్మాణాలు ఉండొద్దు అనే షరతు మాత్రమే ఉన్నది. అప్పుడు కాకతీయులు కానీ ఆ తర్వాత నిజాం ప్రభుత్వంగా నిర్మించిన చెరువులలో మొత్తం శిఖంగా తీసుకుంటే ప్రజలు నష్టపోతారు. నీళ్లు లేనప్పుడు పంటలు పండించుకోవాలంటే ఏకఫసల పట్ట అంటారు, ఒక పంట పండించుకోవచ్చు అని చెప్పి ఎఫ్టిఎల్ లెవెల్ నిర్ణయించారు. అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే మొత్తం అలుగు పోసినప్పుడు నీళ్లు ఎంత మట్టంకి వస్తాయో, వెనకకు నీళ్లు తంతాయో అక్కడి వరకు ఎఫ్టిఎల్ అని. అట్లాగే పైనుంచి వచ్చే నీళ్లకు మనకు ఏదైతే ఆటంకం ఉండొద్దని చెప్పి పైనుంచి కట్టు కాలువ ఇతర వరద నీళ్లు రావడానికి వీలుగా బఫర్ జోన్ నిర్ణయించారు. ఇది చట్టపరంగా ఉన్నది. దీనిలో పంట పండించుకోవచ్చు ఎఫ్టిఎల్లో, బఫర్ జోన్ లో కూడా పంట పండించుకోవచ్చు, కానీ నిర్మాణాలు ఉండకూడదు. అది రూల్. నిర్మాణాలను కూల్చివేయడం సరైంది, మంచిదే. మరి చెరువులోకి వచ్చే నీళ్లు రావు కదా, అప్పుడు చెరువులో ఫుల్ ట్యాంక్ లెవెల్ నీళ్లు నిల్వవు కదా. మనకి ఈ రెండింటిని నిర్ణయం చేసి అక్కడ జియో ట్యాగింగ్ చేసి కోఆర్డినేట్స్ అంటే మనకు అక్షాంశాలు రేఖాంశాలు లెక్క తీసుకొని ఎక్కడి వరకు ఎఫ్టిఎల్, ఎక్కడి వరకు బఫర్ జోన్. అందుకని మెల్లమెల్లగా ఆ తొందరపాటు చర్యలను మానుకొని మెల్లమెల్లగా ఇప్పుడు మనకు అవసరమైన ఆలోచన చేస్తున్నారు. అంటే ఆ చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా మెల్లమెల్లగా మనం మంచి సూచనలు ఆచరిస్తూనే కొందరి ఆస్తుల తెరువు పోవడం లేదనే విమర్శ కూడా ఇప్పుడు హైడ్రా ఎదుర్కొంటుంది. ముఖ్యంగా ఓవైసీ కాలేజీ విషయంలో కానీ, అట్లాగే రాజకీయ పార్టీల నాయకుల కాలేజీలు లేకుండా ఆసుపత్రుల విషయంలో కానీ, ముఖ్యంగా ఇప్పుడు ఓవైసీ ఆసుపత్రి ఒకటి ఉన్నది, ఫుల్ ట్యాంక్ లెవెల్లోనే నీళ్లు డైరెక్ట్ గా మెట్లు దిగొచ్చు అందులో నీళ్ళలోకి. అట్లాంటి వాటిని ఎందుకు కూలగొట్టడం లేదు అని చెప్పి ఇటు టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, అటు రాజాసింగ్ లాంటి బీజేపీ నాయకులు పెద్దవాళ్ళ దగ్గర పోవాలి కదా. అంటే వాడు ఎంతసేపు మనం పల్లం రాజు గారిని చూపెడుతున్నారు. పల్లం రాజు గారు కాంగ్రెసే కదా, ఆయన కూల్చివేశాం కదా, లేకుంటే నాగార్జున లాంటి మనకి సెలబ్రిటీని కూడా కూల్చేశాం కదా, అది కదా సమస్య. ఇప్పుడు ఏమవుతుంది, అందరి కళ్ళు అందరి వేలు ఇటువైపు చూపెడుతుంది, ఓవైసీ కాలేజీ వైపు ఎందుకు మీరు పోవడం లేదు అని. దానికి ఇప్పటికే హైడ్రా కానీ ముఖ్యమంత్రి కానీ వివరణ ఇచ్చారేమనంటే, మీ కళాశాలలు ఆసుపత్రుల విషయంలో రోగులు ఇబ్బంది పడతారు, విద్యార్థులు ఇబ్బంది పడతారు కనుక మేము కూల్చివేయడం లేదు అంటున్నారు. కానీ పేదల ఇళ్ళు మరి చెంబు తెప్పాల బయటపడేసి పేదలు ఏడుస్తుంటే, బోరుమని ఏడుస్తుంటే కూడా పేదల ఇళ్ళను కూల్చేశారు కదా. పేదల కంటే వాళ్ళు ఎక్కువ కాదు కదా. అక్రమాస్తులు కూడా కట్టుకొని అక్రమార్చన చేసి ఈ బిల్డింగ్లన్నీ బఫర్ జోన్లలో లేకపోతే ఎఫ్టీఎల్లో కట్టుకున్న కాలేజీ కానీ ఆసుపత్రి కానీ వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు పెద్దవాళ్ళు కనుక అవసరమైతే కాలేజీ ఫీజులు వసూలు చేశారు కదా, లక్షల రూపాయల ఫీజులు, కోట్ల రూపాయల ఫీజులు మెడికల్ కాలేజీ అయితే వాళ్ళు వాళ్ళ వసతి వాళ్ళు చూసుకోవాలి. అంటే ఇప్పుడు పిల్లల భవిష్యత్తును చూసుకోవాల్సింది ఆ కాలేజీ యజమాని, ప్రభుత్వం కాదు కదా. అందుకని ఇక్కడ కొంత మెలిక ఏమనిపిస్తుంది అంటే ఈ పెద్దవాళ్ళ దగ్గర ముఖ్యంగా ఎంఐఎం ప్రభావంతో కొంత కూల్చివేతలు ఆగినాయా అనేది కూడా ఒకటి వస్తున్నది.
రెండోది కూడా ఏమవుతుందంటే మనకు కూల్చివేతలలో షరతులు వర్తిస్తాయి, మంచిది. ఎందుకంటే ఎప్పటికైనా సరే కుటుంబాలను వీధిన పడేయకుండా కొన్ని ఫ్యామిలీస్ కుటుంబాలు కానీ లేకపోతే కొందరు అపార్ట్మెంట్లలో ఆ ఫ్లాట్లు కొనుక్కున్న వాళ్ళను ఇప్పుడే వీధిన పడేయకుండా ఆపడం మంచిదే. కానీ అవి కూడా బఫర్ జోన్లో వాటిల్లో ఉంటే ఏం చేస్తారు ప్రశ్న. మూడోది, ప్రభుత్వమే ఆక్రమణదారైతే ఏం చేయాలి? ఉదాహరణకు మనకు హుస్సేన్ సాగర్ పైన ఉన్న నెక్లెస్ రోడ్డు ఇవాళ FTL పరిధిలో ఉన్నది. అట్లానే సెక్రటేరియట్ ఇటు పక్కన బురుగులు రామకృష్ణారావు భవన్ మున్సిపల్ ఆఫీస్ ఉన్నది. ఇవన్నీ కూడా మరి FTL భవన్ పరిధిలో ఉన్నాయి. అంతేందుకు బుద్ధ భవన్ మనకు ఇటు పక్కన ఉన్న సికింద్రాబాద్ సైడ్ ఉన్న బుద్ధ భవన్ కూడా మనకు అది FTL పరిధిలో ఉన్న మన బఫర్ జోన్ లో ఉన్నది అంటున్నారు, లేకుంటే FTL పరిధికి వస్తా అంటున్నారు. మరి సాక్షాత్తు హైడ్రా ఆఫీస్ ఉన్న భవనం కూడా అందులోకి వస్తే మరి కంచె చేయడం వేస్తే ఏం చేస్తారు అనేది కూడా ఒక సమస్య. అందుకని ఇవన్నీ ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సింది ప్రభుత్వం. కనుక ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే మొదలు బాగా ఉరుకులాడిండ్రు, చాలా పరిగెత్తిండ్రు, ఇప్పుడు మెల్లమెల్లగా ఆలోచన చేస్తున్నారు. అందులో కొన్ని మినహాయింపులు సరి అయినవి అంటున్నాను నేను. ఉదాహరణకి పేదల ఇల్లు కూల్చివేయొద్దు, వాళ్ళకు వేరే స్థావరం కల్పించేదాకా, అవసరమైతే వాళ్లకు అవసరమైన ఏర్పాటు చేసేదాకా కూల్చివేయొద్దు, నెంబర్ 1. మధ్యతరగతి వాళ్ళు అన్ని పర్మిషన్లు తీసుకొని, నేను బ్యాంక్ అడ్వకేట్ను చాలా వరకు ఒక 30-40 పత్రాలు చూడకుండా బ్యాంక్ వారు లోన్ ఇవ్వరు, బ్యాంకు లీగల్ ఒపీనియన్ ఇవ్వకుండా. మరి అటువంటి అప్పుడు అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నాయని బ్యాంక్ వారు లోన్ ఇస్తే 20-30 ఏళ్ల క్రితం ఇల్లు కట్టుకొని అందులో కొనుక్కొని 20-30 ఏళ్ల నుంచి వాళ్ళు ప్రతి నెల వాయిదాలు కడుతుంటే ఇవాళ కాళ్ళ కింద భూమి కదిలిపోయినట్టు మరి ఆ ఇల్లు కూల్చేస్తామంటే ఎట్లా? మధ్యతరగతి వాళ్ళ ప్రశ్న అంటున్నారు. నిన్న మనం చూస్తే మనకు మధ్యతరగతి వాళ్ళకు నోటీసులు ఇవ్వకుండా మీరు బయటపడేయమని ఉన్న చెంబు తపాల ఫ్రిడ్జ్ రకరకాల మన సోఫాలు అవన్నీ బయటపడేసి నిరాశ్రయం చేసి వర్షం వస్తున్నా కూడా వాళ్ళు ఏడుస్తుంటే బోరుమని ఏడుస్తుంటే కూడా పడేశారు. కానీ ఇప్పుడు ఏమైంది, మూడో దశకు వచ్చే వరకల్లా కొంచెం ఓపిక మొదలైంది. అంటే ఇప్పుడు మేము నివాస ప్రాంతాలను, నివాసంలో ఉన్న గృహాలను కూల్చివేయము, నెంబర్ 1 ఇప్పటి నుంచి చెప్తున్నాం మనం. రెండోది పేదల ఇళ్లను కూడా నివాసం ఉంటే కూల్చివేయము. మూడోది ఏం చేస్తున్నారంటే ఏవైతే నిర్మాణంలో ఉన్న ఇల్లు అపార్ట్మెంట్లు కావచ్చు, ఫ్లాట్లు కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, విల్లాస్ కావచ్చు, అది కూల్చివేస్తున్నది మంచిది అంటుంది. అప్పుడు కూడా నోటీసులు ఇవ్వాలి. హైకోర్టుకి వెళ్ళిన ఇన్కన్వెన్షన్ వాళ్ళు హైకోర్టుకి వెళ్తే హైకోర్టుకు మంచి తీర్పు ఇచ్చింది, అంటే సూచన ఇచ్చింది. ఈ కూల్చివేతను వ్యతిరేకించలేదు, కానీ కూల్చివేయమని వాళ్ళకి నోటీసులు ఇవ్వండి మొదలు, ఇచ్చిన తర్వాత వాళ్ళు కూల్చివేయకపోతే టైం ఇచ్చి మీరు కూల్చివేయండి. అయితే టైం ఇస్తే వాళ్ళు గతంలో లాగా చేస్తారు కదా అని ఒకటి ఉన్నది అనుమానం ఉంటుంది. కానీ చూద్దాం, ఒక నెల రోజులు టైం ఇస్తే 4 వారాల్లో పెద్దగా మునిగిపోయింది ఏం లేదు కదా. ఇప్పుడు కూల్చిన దానికి 4 వారాల తర్వాత కూల్చిన దానికి పెద్ద తేడా ఏమి ఉండదు కదా. వర్షాకాలం ఆల్మోస్ట్ ఆల్ వెళ్ళిపోతుంది, ఇంకో నెల అయితే వర్షాకాలం అయిపోతుంది. కనుక వచ్చే వర్షాకాలంలోగా ఇవన్నీ ఈ ఆటంకాలు కల్పించే నిర్మాణాలను కూల్చివేయడం ఒక ఎత్తు అయితే, కూల్చివేసిన నిర్మాణాల చెత్త చెదారం ఏదైతే శిథిలాలు ఉన్నాయో వీటిని ఎత్తిపోయడం ఎట్టా అనేది సమస్య. దాన్ని కూడా పరిష్కారం ఆలోచన చేయాలి. అందుకని ఒక హైడ్రాకు 3 సూచనలు చేస్తారు. ఒకటేమో హైడ్రా హీరోయిజం చూపెట్టి 4 రోజుల్లో ముగిసిపోతుందా, లేదు ఇది కంటిన్యూ అవుతుందా అనేది ఒకటి. రెండోది హైడ్రా తెగింపును కానీ హైడ్రా యొక్క పనితీరుని కానీ చూసి ఒక మనకు ఔటర్ రింగ్ రోడ్ లోపలనే కాదు, తెలంగాణ రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ కానీ ఇతరత్ర రాష్ట్రాల్లో కూడా ఈ హైడ్రా లాంటి వ్యవస్థ ఒకటి ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. అట్లాగే నాయకులు కూడా కోరుకుంటున్నారు. ఉదాహరణకు deputy CM, Andhra Pradesh deputy CM Pawan Kalyan, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా వాళ్ళు కూడా హైడ్రా లాంటి సంస్థ ఏర్పాటు చేస్తాం, ఇక్కడ కూడా ఆక్రమణ నిర్మూలిస్తామంటారు. ఎందుకంటే మనకు బుడమేరు వరదలు చూసాం, మున్నేరు వరదలు, మున్నేరు కన్నీరు చూసాం మనం ఖమ్మం జిల్లాలో. అట్లా ఇవన్నీ జరగకుండా ఉండాలంటే కేవలం మన హైడ్రా పరిధిని కుంచించడం కాకుండా పెంచి దీన్ని తెలంగాణ రాష్ట్రానికి మొత్తం విస్తరించాలని చెప్పి, అట్లానే పక్క రాష్ట్రాల వాళ్ళు అడుగుతున్నారు కనుక వాళ్ళు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది కనుక ఒక మార్గదర్శకంగా, ఒక ఎగ్జాంపుల్ గా ఈ హైడ్రా నిలవాలని అందరూ కోరుకుంటున్నారు. మూడోది ఏంటంటే, ఈ హైడ్రా కనుక పనితీరు ఆగిపోతే ఇప్పటిదాకా జరిగిన పనికి మెచ్చుకోలు ఎవరికి వచ్చింది, ఎవరికి ఇలా అభినందనలు లభిస్తాయి? రంగనాథ్ గారికి. ఎందుకంటే ఆయన ఏ రాజకీయ ఒత్తిడి లేకుండా పనిచేశారని. ఒకవేళ ఇది ఆగిందనుకోండి, అప్పుడు తప్పనిసరి నష్టపోయేది రేవంత్ రెడ్డి. మంచి పేరు వస్తే రంగనాథ్ గారికి వస్తే, చెడ్డ పేరు వస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి వస్తుంది. కనుక ఇప్పుడు పులి మీద స్వారీ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఈ పులి నుంచి దిగింది అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్ ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆయనే లొంగిపోయాడు అంటారు. గతంలో మన కేసీఆర్ మీద విమర్శ ఏమున్నది, అయ్యప్ప సొసైటీ విషయంలో కానీ ఇతరత్ర నాలుగైదు నిర్మాణాలు కూల్చివేసిండ్రు, వెంటనే అయిపోయింది. అంటే ఏంది, మామూలు మాట్లాడుకున్నారు, ఎవరి వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయారనే ఆరోపణ గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఎదుర్కొన్నారు. ఇవాళ అదే ఇది ఈ ప్రభుత్వం కూడా అదే పని చేస్తే అదే పని అట్లాగే అటువంటి బదనాం కూడా మోయాల్సి వస్తుంది. ఎప్పుడు కూడా మంచిని ప్రజలు హర్షిస్తారు, కొంచెం లోపం జరిగినా విమర్శిస్తారు ఎవరైనా సరే. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని హైడ్రా మూడు పనులు చేయాలి డ్రామా కాకుండా. ఒకటేమో బఫర్ జోన్లు అంతకంటే కింద ఉంటే మనకు ఎఫ్టిఎల్ నిర్మాణాలు, ఎఫ్టిఎల్ పరిధులను నిర్ణయించి రాళ్ళు బాతి దాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకున్నారు. ఎప్పుడైనా గుప్పిట మూసి ఉంటే ఎవరికి తెలియదు, బహిరంగపరచాలి. అంటే పారదర్శక పాలనలో రెండు ఉంటాయి, జవాబుదారితనం, పారదర్శకత. పారదర్శకత ఉంటే జవాబుదారితనం, ట్రాన్స్పరెన్సీ ఉంటే ఆటోమేటిక్ అకౌంటబిలిటీ వస్తుంది. అంటే ట్రాన్స్పరెన్సీ పాలన చేయాలంటే ఫస్ట్ ఈ రాళ్ళు బాతించి, ఈ రాళ్ళు ఎవరైనా అక్రమార్కులు పీకేసినా కోఆర్డినేటర్స్ ద్వారా చేస్తాం కనుక, జియో ట్యాగింగ్ చేస్తాం కనుక, ఎప్పుడైనా సరే మామూలు అధికారి ఇచ్చి కూడా మళ్ళీ కొనవకుండా కేవలం జియో ట్యాగింగ్ ద్వారా గుర్తుపట్టి అక్కడ రాయి ఫిక్స్ చేసే హద్దు రాయి ఫిక్స్ చేసే అవకాశం ఉంటుంది. అట్లాంటి పని టెక్నాలజీని ఉపయోగించుకోవాలి. వాళ్ళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఏది అసాధ్యమనే ముచ్చట కాదు, చేయాలి. నెంబర్ 1. రెండోది ఏం చేయాలంటే నోటీసులు ఇవ్వకుండా కూర్చోవద్దు. ఇంతకుముందు మీరు అన్నట్టు నోటీసులు ఇవ్వకుండా కూర్చోద్దు. నోటీసులు ఇచ్చి 15 రోజులు కాబట్టి నెల రోజులు టైం ఇవ్వాలి. ఈ నెల రోజుల లోపల వాళ్ళకి వాళ్ళకి కూల్చి చేసుకుంటే మంచిదే. ఉదాహరణకు మనకు మరొక సెలబ్రిటీ మురళీమోహన్ గారు, జయబేరి కన్స్ట్రక్షన్ వారు వారు నేను నా FTL లెవెల్లో కేవలం కాంపౌండ్ వాళ్ళు నుంచి కూల్చివేస్తాను, కూల్చివేస్తున్నాడు ఆయన స్వయంగానే. ఇంకా 2 రోజులు కూల్చివేస్తాను. అట్లా స్వచ్ఛందంగా ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళే కూల్చివేసేటట్టు చేస్తే 2 లాభాలు. ఒకటి, ప్రభుత్వం మీద ఖర్చు పడదు. రెండోది, ఆ శిథిలాలు వాళ్ళే తొలగించుకుంటారు. ఇప్పుడు మనం కూల్చివేసి ఆ డబ్బులు మీ దగ్గరనే వసూలు చేస్తామంటే వాడు పారిపోతాడు కదా, దొరకడు కదా. కనుక వాళ్ళ నుంచే కూల్చివేతలు మొదలుపెట్టి వాళ్ళే ఆ కూల్చివేత డబ్బులు పెట్టుకున్నట్టు చేసి అక్కడి నుంచి ఆ శిథిలాలను ఎత్తిపోసే ప్రయత్నం తీసుకురావాలి. రెండోది ఏం చేయాలంటే, ఇప్పుడు మీరు ఇక్కడికే పరిమితం కాకుండా నాలాలు కూడా ఉన్నాయి. హైదరాబాద్లో ఇవాళ పెద్ద ఎత్తున కాలనీ మునిగిపోవడానికి కారణం ఏంటంటే నాలాల కబ్జా. ఉదాహరణకు ఫిరంగి నాలా అని మన గోల్డ్ సిటీ నుంచి పోతుంది, దాన్ని ఇంతవరకు బాగు చేయలే కదా. అసలు ఫిరంగి నాలా అసలు కనపడడం లేదు, ఆచూకీ పోయింది, తప్పిపోయిందని వేయొచ్చు. గతంలో మనకు పోసాని మురళీకృష్ణ ఒక ఫోటో, ఒక సినిమా తీశాడు, మా చెరువు దొంగలెత్తుకెళ్ళారని చెప్పి. అలాగే ఇది జరుగుతుంది. అంటే నాలాలు మొత్తం కబ్జా అయినాయి కనుక నాలాలను గుర్తించి వాటి పరిధిని నిర్ణయించి పక్కన ఉన్న నిర్మాణాలను నిర్దాక్షిణ్యంగా తొలగించాలి. నాలాల కబ్జా ఇంతకంటే చెరువు కంటే పెద్దది, చెరువు కబ్జా కంటే, కనుక నాలాల కబ్జాను తొలగించాలి. రెండోది, నాలా మీదనే ఇల్లు కట్టుకున్నాయి, ప్రత్యక్షంగా కింద నుంచి నీళ్లు పోతుంటే పైనుంచి పైన 5 అంతస్తులు బిల్డింగ్ వేసుకున్నారు, కింద పిల్లర్స్ వేశారు, అటు ఇటు పక్కన మన బ్రిడ్జి కట్టినట్టు. మరి అటువంటి వాటిని ఏం చేస్తారు? ఇట్లా చాలా ఉన్నాయి కనుక ఇప్పటికే హైడ్రాకు వేలాది ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ ఫిర్యాదులను పరిష్కరించడానికి ఒక్క రంగనాథ్ గారు లాంటి మంచి అధికారి ఒక్కరే సరిపోరు. దీనికి మళ్ళీ అధికార వికేంద్రీకరణ చేయాలి. చేసి ఏం చేయాలి? నాలాల మీద ఒక అధికారిని, చెరువుల మీద ఒక అధికారిని, అట్లాగే ప్రభుత్వ స్థలాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు మనకు ఉస్మానియా యూనివర్సిటీ గతంలో నిజాం 100 సంవత్సరాల పైన జరిగింది ఆ యూనివర్సిటీ కట్టి, అక్కడ 3000 ఎకరాల భూమి వారు సేకరించారు. ఇవాళ ఎంత మిగిలింది? 1900 ఎకరాలు మిగిలింది. నేను హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో నా ఇల్లు ఉన్నది. పక్కన మొత్తం 4-5 కాలనీలు, పేర్లు చెప్తే వాళ్ళు పాపం రామ్మోహన్ రావు గారు ఇట్లా చెప్పిండ్రు కానీ చాలా కాలనీలు ఇవాళ మన ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్న ప్రభుత్వ భూముల్లో వెలిసినాయి. పర్మనెంట్ నిర్మాణాలు వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, కరెంట్ కనెక్షన్ అన్ని చేసేసారు. ఇవాళ నవనీత్ రావు గారి అంతకుముందు వీసీగా ఉన్న ఆయన వైస్ ఛాన్సలర్ గా ఉండి ధైర్యవంతమైన నిర్ణయం తీసుకొని సాహసోపేతంగా ఆయన మీద ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా ఇప్పుడున్న 1900 ఎకరాలు రక్షించబడ్డదంటే ఉస్మానియా యూనివర్సిటీలో గోడ కట్టేశారు చుట్టూ. ఆ గోడ కూడా బొక్కలు పెడుతున్నారు, లోపలికి వచ్చి ఆక్రమించుకుంటున్నారు. ఇది జరగకుండా ఉండాలంటే ప్రభుత్వ స్థలాలు కూడా, అంటే 3 చెరువులు, కుంటలు, వాటి బఫర్ జోన్లు, వాటి ఎఫ్టీఏలు, అట్లాగే నాలాలు, మూడోది ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కాకుండా, ప్రభుత్వ ఆస్తుల అతిక్రమణ కాకుండా, ఆక్రమణ కాకుండా మూడోది చేయాలి. అంతిమంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నా సలహా ఏంటంటే, నిలబడి నీళ్లు తాగండి, పరిగెత్తి పాలు తాగండి. ఇది కంటిన్యూషన్ ప్రాసెస్ గా పెట్టుకోవాలి. దీన్ని శాశ్వతమైన అధికార యంత్రాంగాన్ని ఏర్పాటు చేశారు, అభినందించదగ్గది. పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేశారు, పోలీస్ అధికారులు కూడా ఎస్ఐలను వాటిని కేటాయించారు.
పర్మనెంట్ సిబ్బందిని కేటాయించారు. కనుక ఇది ఇట్లాగే ఓఆర్ఆర్ పరిధికి విస్తరించాలి, ఓఆర్ఆర్ నుంచి త్రిబుల్ ఆర్కి పోవాలి. దాంతో పాటు మొత్తం ఏ జిల్లాకు ఆ జిల్లా, ఇప్పుడు 4 జిల్లాల పరిధిలో మాత్రమే ఓఆర్ఆర్ ఉంది. లోపలి చూసుకుంటే మనకు మేడ్చల్ రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లా, అటు పక్కన వికారాబాద్ కొంత రాదు, ఆల్మోస్ట్ హైదరాబాద్ జిల్లా, ఈ 3 జిల్లాలకి పరిమితమైంది. అది కాకుండా అటు పక్కన మెదక్ ఓఆర్ఆర్ పరిధిలో వచ్చింది ఇప్పటికే. ఇటు పక్కన మన సిద్దిపేట కూడా కొంతవరకు ఓఆర్ఆర్ పరిధిని రాకపోయినా కూడా చుట్టుపక్కల ఉన్న దాన్ని చేసుకొని దీని పరిధిని పెంచాలి, సిబ్బందిని పెంచాలి. ఏ జిల్లాకు ఆ జిల్లా కలెక్టర్లకు కూడా ఇది ఆదేశాలు ఇచ్చి సమగ్ర సర్వే చేసి ఇది ప్రభుత్వ భూములను గుర్తించడం, వాటికి హద్దుబందులు ఏర్పాటు చేయడం, ఇది ఆక్రమణకు గురైతే శిక్షార్హులని బోర్డులు పెట్టడం ఇది చేయాల్సిన పని ఉన్నది. ఆ వంతెన కేసీఆర్ గారు కూడా మొదట్లో వచ్చినప్పుడు పాత కాసరా పహాని పట్టుకొని, సేతువారిని పట్టుకొని చాలా కొన్ని హల్చల్ చేశారు. మళ్ళీ ఎవరి భూములు వాళ్ళు లాక్కున్నారు, వాళ్ళు అక్రమార్కులే అనుభవిస్తున్నారు. అట్లా కాకుండా ఇది ఆరంభ శూరత్వం కాకుండా ఆంధ్రుల ఆరంభ శూరులు అని పేరున్నది. తెలంగాణ వాళ్ళు అట్లా కాదు, మనం కాదని నిరూపించవలసిన అవసరం ఉన్నది. దాంతోపాటు వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఈ మెల్లమెల్లగా ఈ హైడ్రా పరిధిని విస్తరించి రాష్ట్రమంతా ఈ ఆక్రమణలు అడ్డుకట్టడానికి మంచి చర్యలు తీసుకుంటే మంచి ఆలోచన వస్తుంది. కానీ ఇప్పటికైతే కొంచెం వెనక్కి పోతున్నారు, కొన్ని విషయాలు కాంప్రమైజ్ అవుతున్నారు అని రేవంత్ రెడ్డి మీద విమర్శ ఉంది. విమర్శను తిప్పికొట్టగలిగితే మంచి పేరు వస్తుంది. విమర్శ అట్లాగే ఉంచి వెనక్కి పోయింది అనుకోండి, మళ్ళీ గత ప్రభుత్వానికి ఏ పేరు వచ్చిందో ఈ ప్రభుత్వానికి అదే పేరు వస్తుంది. అది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, దాన్ని లీడ్ చేస్తున్న, దాన్ని నడుపుతున్న సారథిగా ఉన్న రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.